ఇక చంచలమ్మ అయితే రచ్చబండలో కూర్చొని ఉంటుంది. అలా రచ్చబండలో కూర్చొని ఇలా అంటూ ఉంటుంది. పవిత్రమైన గుడిలో సింధూర ఆదినారాయణని కొట్టడం నేను కళ్ళారా చూశాను కాబట్టి అది ఎటు ఎది చూసినా తప్పే. పవిత్రమైన గుడిలో అలా ఎవరిని కొట్టకూడదు. ఆ రక్తం గుడిలో చిందించకూడదు. కాబట్టి ఈ ఈ ఊరు కట్టుబాటు బట్టి కట్టుబాట్లు బట్టి ఆ సింధూరకి నేను శిక్ష విధిస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇక చంటి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక అలా ఆదినారాయణని సింధూర కొట్టినందుకు ఇరవై ఇరవై ఐదు కొరడా దెబ్బలు కాయాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ఆదినారాయణ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక చంచలమ్మ ఇచ్చిన తీర్పుకి విజయమ్మ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. సింధూర వీళ్ళు షాక్ అవుతూ ఉంటారు. ఇక సింధూర పాతిక కొర కొరడా దెబ్బలతో పాటు మూడు రాత్రులు మూడు పగలు అదే గుడిలో బ ఉండాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా చంచలమ్మ ఇచ్చిన తీర్పుకి సింధూర అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఏం మాట్లాడకుండా అలా ఉంటుంది. ఇక చంటి, కేశవ వీళ్ళందరూ అయితే షాక్ అవుతూ ఉంటారు చంచలమ్మ ఇచ్చిన తీర్పుకి. ఏంటి చంచలమ్మ ఎలాంటి తీర్పు ఇస్తుంది అని అయితే సింధూరం, చంటి వీళ్ళైతే షాక్ అవుతూ ఉంటారు. ఇక చంచలమ్మ ఇచ్చిన తీర్పుకి ఎవరు ఏం ఎదురు చెప్పలేక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు. ఇక విజయమ్మ వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. విజయమ్మ అయితే ఆ కొరడా దెబ్బలు నువ్వే కొట్టు అని చెప్పేసి చేతికి కొరడా ఇస్తూ ఉంటుంది. అలా కొరడా ఇవ్వగానే చంచలమ్మ అయితే కొరడా దెబ్బలతో సింధూరాన్ని కొడుతూ చాలా బాధపడుతూ ఉంటుంది. నా చే నా కోడలికి నా చేతులతో శిక్ష విధించుకునే కర్మ నాకు వచ్చింది. ఇలాంటి పరిస్థితి నేను ఎప్పుడూ రాకూడదు అనుకున్నాను కానీ వచ్చిందని అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే అలా చంచలమ్మ వైపు చూస్తూ అలా శిక్ష అనుభవిస్తూ ఉంటుంది. అలా శిక్ష అనుభవిస్తున్న సింధూర చంచలమ్మ చంచలమ్మకి అడ్డంగా చంటి వచ్చి, అమ్మగారు నాకే వేయండి ఆ శిక్ష, అమ్మాయి గారికి బదులుగా నేను అనుభవిస్తాను ఆ శిక్షని అని అయితే అడ్డుపడుతూ ఉంటాడు. ఆ మాటలకి చంచలమ్మ అయితే సింధూర కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక చంటి కాసి జాలిగా చూస్తూ సింధూరాకి శిక్ష విధించినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది చంచలమ్మ.